thank you

నేనంటే ఇరవై మూడు రెండు వేల ఇరవై ఏడు రాత్రి తొమ్మిది నలభై ఐదు ఆ ప్రాంతంలో అక్రమంగా ఇసుక తరలిస్తా ఉన్నారని దండపల్లి వద్ద దండపల్లి గ్రామంలో ఇసుక తరలిస్తానని సమాచారం అడంతో నేను నా సిబ్బంది వెళ్ళి వాటిని ఒక జేసీబీ ఒక ఐదు శాతం సీజ్ చేయడం జరిగింది వాటిని స్టేషన్కి తీసుకురావడం జరిగింది వాటిని పికాట్లు ఎటువంటి లేవు కాబట్టి వాటిని సీజ్ చేసి అధికారులకు సంబంధిత అధికారులు రెవెన్యూ అధికారులకి ముఖ్యంగా ఈ డాక్టర్లకి ఈ వెహికల్స్ నడిపే డ్రైవర్లు కానీ ఆ డాక్టర్లకి లైసెన్స్ లేకపోవడం ఈ రోడ్డు మీద పోయేటప్పుడు ఒక ప్రమాదకరంగా ఆయుధాల మాదిరిగా తయారవుతా ఉన్నాయి ఇన్సూరెన్స్లు లేకుండా నడపడం లైసెన్స్ లేకుండా నడపడం ఎవరైనా చనిపోతే వీరి వల్ల ఆ డాక్టర్ల నుంచి ఎటువంటి లాభం విక్టిమ్స్కి జరగడం లేదు కాబట్టి వీటిని ఎంబీఏ గారు కూడా తదుపరి చర్యలతో ఈ వెహికల్ ఐదు రికార్డ్స్ ఏదైతే డాక్టర్ సీజ్ చేసిన వాటిని కూడా ఎంఏ గారికి రిగన్ పంపించడం జరుగుతుంది ధన్యవాదాలు